పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఏమన్నాడు ఇరవై నాలుగు గంటల్లో సినిమా చూపిస్తానన్నాడు చూపించావు ఇరవై నాలుగు గంటల్లో కాదు సినిమా పెద్ద సినిమా చూపించావు బా ఎంత సినిమా చూపించావు పద్దెనిమిది రోజులు సినిమా చూపించావు నా ఇల్లు పగలగొట్టడంలో సినిమా చూపించావు నా కార్లు ధ్వంసం చేయటంలో సినిమా చూపించావు నా ఆఫీసు ధ్వంసం చేయడంలో సినిమా చూపించావు నా భార్య బిడ్డలు ఇంట్లో ఉంటే తడివి కొట్టే సినిమా చూపించావు లాకప్లో పడేసే సినిమా చూపించావు రాజమండ్రి సెంట్రల్ జైల్లో పద్దెనిమిది రోజులు ఉండే సినిమా చూపించావు అవునా పెమసాని ఇంత పెద్ద సినిమా తీసావే బాగా డబ్బున్నాడు కదా ఎవడు దీనిలో హీరో ఎవడు దీనిలో హీరో ఇల్లు తగలేసినవాడు హీరోనా జైల్లో ఉన్నవాడు హీరోనా చెప్పిన ఎక్కడో ఉండి మాటర్ చేశావే ఎవరు హీరో పద్దెనిమిది రోజులు జైల్లో ఉన్నవాడు హీరోనా జైల్లో పెట్టిన వాళ్ళు హీరోనా ఎవరు హీరో ఆలోచించుకో ఇంత పెద్ద సినిమా తీసి మీరు విలన్లయ్యారు అయ్యారు అవునా కదా రోజులు పెట్టడం కాదు ఏడు ఎనిమిది గంటల సేపు ఇక్కడ ఉండి కరాలను నిత్యం చేశారు పోలీసులతో ఏకమైపోయి ఎవరు హీరో ఎవరు దీనిలో విలన్స్ ఎవరు ప్రజలు గమనిస్తున్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా అనని మాటలు అన్నానని రా